హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో కర్రీ వచ్చేసి Cauliflower పచ్చిరొయ్యలునండి. అవునండి, ఈ కాంబినేషన్లో వండితే Cauliflower తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే చాలా చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్లో కర్రీ. ఒకసారి తయారీ విధానం చూసేద్దామండి. ఇదిగోండి, పచ్చిరొయ్యలు Cauliflower కోసం నేను తీసుకునే ఇంగ్రీడియంట్స్. ఒక పెద్దదండి Cauliflower కట్ చేసి శుభ్రం చేసి ఉంచుకున్నాను. అది కొత్తిమీర, కరివేపాకు. ఇది ఆనియన్ రెండండి, మీడియం సైజు 2 ఆనియన్ కట్ చేసి ఉంచుకున్నాను. ఇది రొయ్యలు అయితే అర కేజీ అండి, పెద్ద ఇవి. అవి క్లీన్ చేసి ఉంచుకున్నాము. ఇది టమాటా అండి, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి అనమాట. అన్నీ కట్ చేసి రెడీగా పెట్టి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, అన్నీ చూసారు కదా. స్టార్ట్ చేద్దాం మన వంట. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడు. అది నీసు కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. అది 2.5 స్పూన్లు వేసాను ఆయిల్. 2.5 స్పూన్లు వేసాను. ఆయిల్ హీట్ అయ్యింది. ఆనియన్ వేసేస్తున్నాను. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత మనం డైరెక్ట్ రొయ్యలు యాడ్ చేసేద్దామండి. కొద్దిగా కలర్ మారితే చాలు. ఇదిగో నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వేస్తున్నాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి వేసాను కదండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఇదిగో పావు స్పూన్ పసుపు వేసాను. సాల్ట్ కూడా వేసేద్దాము. కూరకు సరిపడా వేసేస్తున్నానండి. ఇదిగో ఒక అర స్పూన్ వేస్తున్నాను కూరకు సరిపడా. ఇప్పుడు రొయ్యలు వేస్తున్నానండి. ఇది కొంచెం పెద్ద సైజు అండి రొయ్యలు. అది నడుము మీద పేగు ఉంటుందండి రొయ్యలకి, అది తీసి క్లీన్ చేసుకోవాలి. అది తినడం మంచిది కాదు. దాంట్లో ఇసుక కూడా ఉంటుంది, బాగోదు కరకరలాడతా. అది మాత్రం కేర్ఫుల్గా నడుము మీద పేగు తీసేయాలి. అవి అలా ఏగుతూ ఉంటాయి. నేనేమో కారం వేస్తానండి ఇందులో. ఇప్పుడు ఒక స్పూను, 1.5 స్పూన్ వేసానండి. ఎందుకంటే నీసు వాసన రాకుండా, రొయ్యలు కదా మరి.
రొయ్యలు కొంచెం ఇలాగా మగ్గనిద్దామండి సిమ్లోను. సిమ్లో కొంచెం అవి అలా మగ్గిన తర్వాత మిగిలిన వేద్దాము. నేను మూత పెట్టేసి సిమ్లో మగ్గనిస్తాను. ఇదిగోండి, రొయ్యలు కొద్దిసేపు మగ్గాయి. ఈ ఉప్పు కారం మీద అంతా ఇట్లకి పడతాయి కదా అలా మగ్గడం వల్ల. ఇప్పుడు మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేద్దామండి. Cauliflower, కొత్తిమీర, కరివేపాకు, ఇదిగో టమాటా కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, టమాటా వేసిన తర్వాత మొత్తం అన్నీ ఒకసారి కలిపాను అనమాట. బాగా కలిసిపోయింది. ఇది ఒకసారి మూత పెట్టి కొద్దిసేపు మళ్ళీ మనం మగ్గనిద్దామండి. తర్వాతే వాటర్ వేద్దాము. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇదిగోండి, కొద్దిసేపు మగ్గాయి కూరగాయలు. మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నానండి, ఆ వేడి నీళ్ళు వేసేస్తాను. ఇలా వేడి నీళ్ళు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు వంట త్వరగా అవుతుంది, కూర తొందరగా ఉడికిపోతుంది కదా. నీళ్ళు తిరగబడిన వెంటనే మనం మీడియంలో పెట్టాలి. నీళ్లు తిరగబడ్డాక మంట మీడియం ఫ్లేమ్లో పెడితే అలా ఉడుకుతూ ఉంటుంది. తర్వాత మనం ఇందులో చింతపండు వేయకూడదండి. కాలీఫ్లవర్లో చింతపండు వేస్తే అస్సలు బాగోదు. మీరు నీసు పచ్చిరొయ్యలు కదా, నీసు వాసన రాకుండా చింతపండు వేయాలనుకుంటారేమో, ఇందులోకి అయితే అస్సలు చింతపండు బాగోదు. అందువల్ల అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా వేసుకోవాలి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, కొద్దిగా జీరా ధనియా పౌడరు మసాలా యాడ్ చేద్దాం. ఇంకొంచెం ఉడికిన తర్వాత చూద్దామండి మన కర్రీ. చూసారా, ఈ విధంగా ఉడికింది. ఇది ఇంకా ఎంత పులుసు ఉంది. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేద్దామండి. మసాలా పౌడరు ఇదిగో ఒక స్పూన్ వేస్తున్నాను నేను, ఎందుకంటే అది కూర ఎక్కువ ఉంది కదా, Cauliflower పెద్దది, రొయ్యలు కూడా అర కేజీ తీసుకున్నాను, కూర ఎక్కువ ఉంది కాబట్టి మసాలా ఎక్కువ వేసాను. ఇదిగో జీరా ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది చిన్న స్పూను, ఒక స్పూన్ వేసాను. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసి ఇలా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి 1 మినిట్ అలా ఉడకనిద్దామండి. మసాలా అంతా దీనికి పట్టాలి కదా.
మరీ ఎక్కువ కలిపేయద్దు, ఈ Cauliflower స్మాష్ అయిపోతుంది, ముక్కలుగా కనిపించదు, చిన్నగా చిదిగిపోతాయి ముక్కలు. మరీ ఎక్కువ కలిపేయద్దు. 1 మినిట్ అలా ఉంచుదామండి సిమ్లోనే. ఇదిగోండి, ఫైనల్గా అయిపోయింది మన Cauliflower పచ్చిరొయ్యల కర్రీ. ఈ స్టేజ్లో ఉండగా మనం ఆపేయడమేనండి. ఈ గ్రేవీ కావాలి కలుపుకోవడానికి. కొంతమందికి Cauliflower వాసన నచ్చదు, టేస్ట్ నచ్చదు. Cauliflower తినని వాళ్ళకి ఇలా మీరు రొయ్యలు కనుక వేసి వండితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది టేస్టు. ప్రయత్నం చేయండి, ఒకసారి వండి చూడండి. తినని వాళ్ళు ఉంటే ఈ విధంగా రొయ్యలు వేసి వండి పెట్టండి. ఓకే అండి, అయిపోయింది. మనం డిష్ అవుట్ చేయడమే. Thank you.